హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. పొద్దున్నే ఎర్లీగా లేచామంటే బోల్డ్ అంత టైం ఉంటుంది. సో మొక్కలకు నీళ్ళు వేయడం ఈ మధ్య మానేశాను. ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి డైలీ మొక్కలకు నీళ్ళు పోస్తూ ఉండాలి, లేదంటే డ్రై అయిపోతూ ఉంటాయి. రీసెంట్గా గోరింటాకు మొక్క వేసాము. సో మొక్క కొంచెం పెద్దదైన తర్వాత ఒకసారి అయితే కోసామన్నమాట. గోరింటాకు పెట్టుకున్నప్పుడు కొంచెం కోసి వేరే ఆకులో కలిపి పెట్టుకున్నాం. మొన్న పెట్టుకున్నప్పుడు చూపించాను కదా, అప్పుడు అన్నమాట. ఇప్పుడు మళ్ళీ చిగురు వస్తుంది. కొత్తగా నిమ్మకాయ మొక్క వచ్చిందండి. మేమైతే వేయలేదండి, దానికి అదే వచ్చింది. కానీ ముళ్ళు మాత్రం చాలా పదునుగా ఉన్నది. దగ్గరికి వెళ్తే చాలండి గుచ్చుకుంటుంది. మా వాడు మొన్న ఆడుకుంటూ బాల్ తోటి అటు వెళ్ళాడు అనమాట. గుచ్చుకుంటుందమ్మా అన్నాడు, కానీ నేను పెద్దగా పట్టించుకోలేదు. ఆ ఆకుల్లో కలిసిపోయి ఆ ముళ్ళు కనిపించలేదు అనమాట నాకు. నిన్న పువ్వులు కోస్తూ అటు వెళ్ళినప్పుడు నాకు కూడా గుచ్చుకుందనమాట. ఇంకా మొక్క అయితే తీసేద్దాం అనుకున్నాను, కానీ ఆ మూలకైతే మేము పెద్దగా వెళ్ళం కదా అని చెప్పి తీయలేదండి. కాకపోతే పెద్ద మొక్క అయిపోతుంది. సో కాయలు కాస్తున్నది లేదో తెలియదు, కానీ మొక్క మాత్రం కొంచెం పెద్దదవుతుంది అనమాట. వాటర్ పోయకపోయినా ఎదిగిపోతుంది అదే. చట్నీకి అయితే పల్లీలు దోశ ప్యాన్ మీద వేయించేసాను అనమాట. ఈ లోపు అక్కడ చలాతాయని పెట్టే లోపు మా పిల్లలు ఇద్దరు వచ్చేసి వాళ్ళకి కావాల్సిన అన్ని గుళ్ళలు తీసుకుని వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి ఫ్రై చేసినవంటే చాలా ఇష్టం అనమాట. రోజు చట్నీకి వేయించి అలా మిక్సీ జార్లో వేసి నేను ఇలా తిరిగేసరికి మొత్తం అన్నీ తీసేసుకుంటూ ఉంటారనమాట. ఈరోజు టేబుల్ మీద కాకుండా స్టవ్ పక్కన పెట్టాను, తీసుకోరేమో అనుకొని. కానీ ఈ లోపే వచ్చేసారండి. చల్లారకుండానే వాటిని తీసుకెళ్ళిపోయి ఫ్యాన్లో పెట్టి వాళ్ళు చల్లారబెట్టుకుంటున్నారనమాట. బ్రేక్ఫాస్ట్కి అయితే దోశలు వేసానండి నిన్న. సర్లే ఈరోజు కొంచెం బజ్జీల్లా వేద్దాం, పిల్లలకి నచ్చుతుంది కదా అని చెప్పి బజ్జీల్లా వేస్తున్నాను. నార్మల్గా లేట్గా వేస్తే మాత్రం ఇవైతే వేయలేను నేను, ఎందుకంటే ఫ్రై చేయడానికి కొంచెమైనా టైం పడుతుంది. అదే దోశ అనుకోండి వెంటనే వేసి ఇచ్చేస్తాము. సో ఈరోజు ఎర్లీగా లేచాను కాబట్టి కొంచెం పునుగుల్లా వేసేస్తున్నాను. ఇంకా వాళ్ళైతే బ్రష్లు చేస్తూ ఉన్నారనమాట. ఈ మధ్య హాఫ్ డే స్కూల్స్ కాబట్టి హడావిడిగా ఏది ఉంటే బ్రేక్ఫాస్ట్ అది పెట్టేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఇడ్లీలు దోశలు ఇవే మ్యాక్సిమం రెగ్యులర్గా వేస్తున్నానండి. ఇంకా పూరీలు పునుగులు ఇవి మానేశాను. ఆయిలీ ఫుడ్ తగ్గిద్దామని కొంచెం, అలాగే టైం లేక కొంచెం. ఈరోజు మాత్రం టైం ఉండి ఆ దోశ పిండిలోకి కొంచెం ఆనియన్స్, జీలకర్ర, కరివేపాకు వేసేసి, పిండి కొంచెం గట్టిగానే ఉంది కదా వేద్దామని స్టార్ట్ చేసేసరికి ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసరికి కొంచెం ఎలాగైనా పలచబడి చేతితో వేస్తుంటే షేప్ అవుట్ అవుతున్నాయి. అందుకని చెప్పి గుంట గరిటతో వేసాను అనమాట. ఆయిల్ కూడా తక్కువ వేసానండి, ఎక్కువ వేయకుండా. అందుకని కొంచెం ఫ్లాట్గా వచ్చాయి, రౌండ్గా రాకుండా. కానీ చాలా క్రిస్పీగా వచ్చాయి, లోపల కూడా చక్కగా కుక్ అయ్యాయి అనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. రోజు ఇవే వెయ్యమ్మా అంటున్నారు. మా పిల్లలకి ఏది నచ్చినా అంతేనండి, రోజు ఇదే చెయ్యమ్మా ఇవే వెయ్యమ్మా అంటారు. కానీ రోజు ఇలాంటి ఆయిలీ ఫుడ్స్ పెట్టకూడదు కాబట్టి వీక్లీ వన్స్ అలా ట్రై చేస్తాను అనమాట. ఇంకా నిన్నైతే కారం ఆడించాం కదండి. సో కారంలో అయితే ధనియాలు, జీలకర్ర, మెంతులు, వేసి ఆడించేసాము. ఇప్పుడు చెప్పాను కదా ఏమేమి వేస్తామని. కొంతమంది అయితే ఓన్లీ ఎండుమిరపకాయని ఒకటే ఆడించుకుంటారంట, ఎందుకంటే కారం ఎర్రగా ఉండడం కోసము. అందులో ఈ ధనియాలు ఇవన్నీ వేసేసరికి కొంచెం రంగు తగ్గుతుంది అని అంటూ ఉంటారు. మా ఇంట్లో ఇప్పుడు ఇలాగే చేస్తారు కాబట్టి ఇంకా అవే వేసేసి ఆడించేసాం అనమాట. ప్రస్తుతానికైతే డబ్బాలో కారం ఉంది కాబట్టి నేను ఇంకా డబ్బాలోకి తీసుకోలేదు. ఆ కారం అయిన తర్వాత ఒకసారి వాష్ చేసి తర్వాత వేసుకుందాంలే అని చెప్పి ఇంకా వేయలేదు. నిన్నైతే మా తోటికోడలు నా కోసం అయితే ఈ పువ్వులు పంపించిందనమాట. సన్నజాజులు చూసి అయితే చాలా రోజులు అయిపోతుంది. నా చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సన్నజాజి మొక్క ఉండేది, దాన్ని మేడపైకి ఎక్కించాము. బోల్డ్ అని పువ్వులు పూసాయి. అప్పుడైతే కాలేజ్కి వెళ్ళినప్పుడు పెట్టుకునేదాన్ని, కానీ మళ్ళీ ఇన్ని రోజులకి పెట్టుకున్నాను సన్నజాజులు అయితే. మిగిలిన పువ్వులు అయితే మనకు బయట దొరుకుతాయి, కానీ ఈ సన్నజాజులు గమ్మున దొరకవు కదా. ఆ స్మెల్ కూడా బాగుంటుంది. విరజాజుల స్మెల్ కంటే సన్నజాజుల స్మెల్ ఎందుకో నచ్చుతుంది. నేనైతే ఒక హాఫ్ పెట్టుకొని ఇంకొక హాఫ్ అయితే ఆద్య కట్ చేసి పక్కన పెట్టాను అనమాట. స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టడం మర్చిపోయాను, రేపొద్దున పెట్టుకుంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే బాగానే ఉంటాయండి, కానీ తలలో పెట్టుకున్న తర్వాతే కాసేపటికి కలర్ చేంజ్ అయిపోతాయి. అదేంటో అంటే బయట ఉన్న వేడికి ఎక్కువసేపు ఉండవు అనమాట అవి. కొంచెం ఎండలు కూడా కాస్తున్నాయి కాబట్టి వడియాలు కూడా పెట్టామండి ఈరోజు, బియ్యం పిండి వడియాలు అనమాట. సో చాలాసార్లు చూపించాను కాబట్టి ఇంకా బియ్యం పిండి వడియాలు అయితే షేర్ చేయట్లేదు. ప్రీవియస్ వీడియోస్లో కొన్ని వడియాలు అయితే షేర్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను నేను. ఇంక ఇప్పుడు కాసే ఎండలకైతే పచ్చిమిరపకాయలు ఫ్రిడ్జ్లో ఎక్కువ తెచ్చుకున్నప్పుడు పాడైపోతున్నాయని బయట పెట్టామండి. అవైతే ముగ్గుపోయి ఇలా ఎర్రగా అయిపోయాయి అనమాట. సర్లే అని చెప్పి వాటిని కొన్ని వడియాల్లోకి కడిగి వేసేసాము. కర్రీల్లో కూడా ఆ పచ్చిమిర్చినే యూజ్ చేస్తున్నాను. మరీ డ్రై అవ్వలేదండి, నార్మల్గా ఉన్నాయి కానీ కలర్ చేంజ్ అయిపోయాయి. కొంచెం ఎండితే మనం ఎండుమిరపకాయల్లో యూజ్ చేసుకోవచ్చులేండి ఎండలో పెట్టుకొని. ఇంక ఈరోజు లంచ్లోకి అయితే లివర్ తీసుకొచ్చారనమాట, టిల్లీ అంటాం కదా. సో చాలా రోజుల తర్వాత తెమ్మని చెప్పాను మా వారిని, ఈరోజు తీసుకొచ్చారు. ఇది దొరకడమే చాలా రేర్ అయిపోతుందండి, పెద్ద డిమాండ్ ఉందంట ఈ టిల్లీకి. యాక్చువల్గా అయితే ముందు రోజు లేదంటే పొద్దున్నే వచ్చి తీసుకుంటారంట. అందుకని ఈ ఒక్కటి దొరకడానికే ముందు రోజే ఫోన్ చేసి చెప్పామన్నమాట ఉంచండి అని చెప్పి. రెండు ఉంచమంటే ఒకటే దొరికిందంట, సో ఒకటే తీసుకొచ్చారు. ఈ టిల్లీ తింటే కొంచెం బ్లడ్ పడుతుంది అంటారు కదా, సో మంచిదని చెప్పి అప్పుడప్పుడు తెమ్మంటూ ఉంటాను. సో మ్యాక్సిమం దొరకదు, సో దొరికినప్పుడే తెచ్చుకోవాలి మనం వెళ్ళి. అది కూడా ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే దొరుకుతుంది. నేను లాస్ట్ వీక్ అడిగితే ఈ వీక్ వచ్చిందనమాట మొత్తానికి. ఇంకా కూర అయితే చేస్తున్నాను. ఎప్పుడు కుక్కర్లో చేసేదాన్నండి, ఈసారి ఇంకా నార్మల్ కడాయిలోనే చేసేస్తున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చు, త్వరగానే కుక్ అయిపోతుంది. నేను ఫస్ట్లో త్వరగా ఉడకదేమో అన్నట్టుగా కుక్కర్లో వేసేదాన్ని అనమాట.
ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని కొంచెం పచ్చి స్మెల్ పోయిన తర్వాత అప్పుడు ఈ టిల్లీ యాడ్ చేసేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి కాసేపు. మనకి ఆనియన్స్ ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుంది ఏ కూరకైనా. అలాగే క్వాంటిటీ వచ్చేసి మనకి గ్రేవీ ఎక్కువ కావాలనుకోండి, ఆనియన్స్ ఎక్కువ కట్ చేసుకుంటేనే గ్రేవీ వస్తుంది. ఇంకా ఎక్స్ట్రాగా మనం ఏ పేస్ట్లు యాడ్ చేయాలన్నా జీడిపప్పు లాంటివి అన్నిట్లోనే యాడ్ చేయలేం కదా, అవి కొంచెం కాస్ట్లీ కాబట్టి ఆనియన్సే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకొని తీపి వస్తుంది అని అనిపిస్తే కొంచెం స్పైస్ యాడ్ చేసుకోవడమే, మసాలా కానీ కారం కానీ యాడ్ చేసుకుంటే ఆ లెవెల్ సరిపోతుంది అనమాట. మనకి గ్రేవీ గ్రేవీ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. ఆనియన్స్ తక్కువ వేసామంటే మనకి మరీ దగ్గరగా అయిపోయి ఫ్రైలా ఉంటుంది, కలుపుకోవడానికి ఉండదు కదా. సో అలా చేస్తే బెస్ట్. ఇంకా కొంచెం మగ్గిన తర్వాత కారము, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే టిల్లి వేసిన వెంటనే కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. ఆనియన్స్లోనే ఉప్పు కూడా యాడ్ చేశాను. ఇంకా మూత పెట్టుకొని ఇంకొక 10 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు మనకు కావాల్సిన వాటర్ వేసేసుకొని మూత పెట్టుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే మనకి టిల్లీ రెడీ అయిపోతుంది టేస్టీగా. నాకు కొంచెం బ్లడ్ లెవెల్ తక్కువ ఉంది అనిపించింది, సో అందుకనే కొంచెం బ్లడ్ ఉండే వాటిని తినడానికి ట్రై చేస్తున్నాను. సో ఒకసారి టెస్ట్ కూడా చేయించుకోవాలి, అప్పుడప్పుడు టెస్ట్ చేయించుకోవడం కూడా మంచిదే. సో ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది కూడా మనకు తెలుస్తుంది కదా. టెస్ట్ చేయించుకోవడం కూడా మంచిదే, ఎందుకంటే తక్కువ ఉంటే పెరగడానికి ఇలా ఫుడ్లో ఏదో ఒకటి ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటాము. కూర అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా దగ్గర కావాలంటే ఇంకొంచెం దగ్గరికి మగ్గబెట్టుకోవడమే. మరీ ఫ్రైలా కాదు, అన్నంలో కలుపుకోవడానికి కాబట్టి నేను కొంచెం ఇలాగే దించేసాను. కాసేపటికి ఇంకొంచెం ఇలా చూసారు కదా, ఇలా గట్టిపడిపోతుంది. కర్రీ అయితే టేస్ట్ కూడా అంతే బాగుంది, బాగా కుదిరింది అనమాట. ఇంక ఈ ఆయిల్ అయితే మా వారు ఆర్డర్ పెట్టి తెప్పించారండి. నాకైతే మామూలుగా రాలేదు కోపం అయితే. యాక్చువల్గా ఈ ఆయిల్ కోసం బోల్డన్ని ప్రమోషన్స్ చేశారు సెలబ్రిటీస్ అందరూ కూడా. సో ఎందుకు అలా ఫేక్ ప్రమోషన్స్ చేస్తారో అస్సలు అర్థం కాలేదు నాకును. సో ఏదైనా ప్రోడక్ట్ యూస్ఫుల్గా ఉంది, పర్లేదు, ఇది అందరికీ యూజ్ అవుతుంది అనుకున్నప్పుడు ప్రమోట్ చేసినా పర్లేదు అలాంటివి. ఎందుకంటే ఎక్కువ మంది సెలబ్రిటీస్ ప్రమోట్ చేసినవి చూసి కొనడానికి ముందుకు వస్తారు కదా. సో ఎవరమైనా అంతే, అంతమంది చెప్తున్నారు కాబట్టి అది నిజమే అని అనుకుని దాన్ని పర్చేస్ చేస్తూ ఉంటాము. మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది ఆయిల్ పేరేంటో, ఇంక నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఆయిల్ మేము ఎందుకు తీసుకున్నామంటే మా వారు చూసి తీసుకున్నారనమాట. నాకు కూడా చెప్పలేదు అది ఆర్డర్ చేస్తా అని చెప్పి. వైట్ హెయిర్ ఉందని చెప్పి ఆర్డర్ పెట్టారంట. యాక్చువల్గా వైట్ హెయిర్ బ్లాక్ హెయిర్గా మారుతుందని చెప్పారంట ప్రమోషన్స్లో. సో అది చూసి ఆయన ఆర్డర్ చేసేసారు. పోనీ ప్రైస్ ఏమైనా తక్కువ ఉందా అంటే 1500 అండి ఆయిల్ కాస్ట్. సో అది మా వారు ఒక్కసారి రాసుకున్న తర్వాత హెయిర్ మొత్తం ఊడిపోతుందని చెప్పి ఇంకా ఆపేశారు. సర్లే ఇంకా 1500 పెట్టుకున్నది అలా ఎందుకు వేస్ట్ చేయడము, పెద్ద బాటిల్ కదా అని చెప్పి నేను తీసుకొని యూస్ చేశాను. ఒక 2 డేస్ యూస్ చేసేసరికి నా హెయిర్ మొత్తం ఊడిపోవడం స్టార్ట్ అయింది ఎక్కువగా. సో అప్పుడు అర్థమైందనమాట, ఈ సెలబ్రిటీస్ ఇంతలా చెప్పారు కదా ఇదంతా ఫేక్ అని చెప్పి. సెలబ్రిటీస్ అనే కాదండి, యూట్యూబ్ క్రియేటర్స్ కూడా చెప్పారు. సో వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసి ఓకే ఇది బాగుంది ప్రోడక్ట్ అనుకున్నప్పుడే కదా ఎదుటి వాళ్ళకి చెప్పాలి. సో అలా కాకుండా ఇంకా మనీ ఇస్తారు కాబట్టి రివ్యూ చెప్పారు ఏంటో నాకు అర్థం కాలేదు, కానీ అదైతే అసలు యూజ్ అవ్వదనమాట. ఇంకెవరు యూజ్ చేయకండి, ఎందుకంటే ఉన్న హెయిర్ ఉంటే సరిపోతుంది, కొత్త దానికోసం ట్రై చేస్తే ఉన్నది ఊడింది అన్నట్టు మొత్తం జుట్టు అంతా ఊడిపోతుంది అనమాట. సో ఇది నా పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసింది. ఇక నుంచి ఏ ప్రోడక్ట్ బై చేయాలన్నా ఫస్ట్ ఆ ప్రోడక్ట్ కింద రివ్యూస్ ఉంటాయి కదా, కస్టమర్స్ తీసుకొని రివ్యూ ఇస్తారు కదా, ఆ రివ్యూస్ తీసుకుని అయితే పర్చేస్ చేయొచ్చు. కానీ ఇలా మనం సెలబ్రిటీస్ వెళ్ళి వాళ్ళు చూపించి ఇది బాగుంటుందని చెప్పింది మాత్రం అసలు తీసుకోకూడదు. సో మా వారికి ఇప్పుడే చెప్పాను అనమాట, ఇంకెప్పుడైనా అలా తీసుకోకండి అని చెప్పి. ఉన్న వాళ్ళకి 1500 కదా అని అనిపించవచ్చు, కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి అది చాలా ఎక్కువ అండి. అంత పెట్టి కొన్నప్పుడు ఎంతో కొంత యూజ్ ఉండాలి కదా. సో అదే అనమాట నా ఒపీనియన్. ఇంక ఇక్కడైతే chocobar icecream చేస్తున్నాను. సో 2-3 టైమ్స్ ట్రై చేసిన తర్వాత వచ్చిందనమాట ఫైనల్ రిజల్ట్. ఫస్ట్ కడాయిలో పాలు వేసుకొని బాయిల్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకోవాలి. కొన్ని పాలు అయితే పక్కకు తీసుకొని దాంట్లో కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని పాలు మరిగిన తర్వాత దాంట్లోకి యాడ్ చేసి కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫ్లేవర్ కోసం కొంచెం వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకొని ఇలా ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో కానీ చిన్న గ్లాసెస్లో కానీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ మౌల్డ్స్లోను అలాగే ఒక చిన్న గ్లాస్లో కూడా పెట్టానండి. ఈ ఐస్ క్రీమ్ చేయడం ఈజీయేనండి, కాకపోతే నేను తీసుకున్న చాక్లెట్ రాంగ్ అనమాట. సో దాన్ని మెల్ట్ చేయడానికి నాకు ఒక పూటంతా పట్టింది, అంత టైం తీసుకుంది. ఫస్ట్ టైము అనవసరంగా ట్రై చేస్తున్నాను ఈ ఐస్ క్రీమ్ అని అనిపించింది అనమాట నాకు. ఎందుకంటే దేనికైనా కరెక్ట్ ఇంగ్రీడియంట్స్ తీసుకుంటేనే అది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, రెసిపీ అయినా ఇంకేదైనా. సో ఆ చాక్లెట్ ఒకటే నాకు మిస్టేక్ అయ్యింది. సో అయినా చేశానులేండి ఫైనల్లీ. సో చూసేయండి ప్రాసెస్ మీరు కూడా. ఇక్కడ ఈ మౌల్డ్స్లో అయితే వేసేసుకొని ఐస్ క్రీమ్ని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒక 5-6 అవర్స్ మనం ఫ్రీజ్ చేసుకుంటే బాగా వస్తుందన్నమాట. మీరు కావాలంటే ముందు రోజు చేసుకొని నైట్ అంతా ఉంచేసి పొద్దున్నకి డీమోల్డ్ చేసుకోవచ్చు. ఇంక ఈ లోపు మనం chocobar అన్నాం కదా, సో చాక్లెట్ కావాలి కాబట్టి నేను తీసుకుంది డైరీ మిల్క్ చాక్లెట్. ఇక్కడే రాంగ్ స్టెప్ అనమాట. ఒకవేళ డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకున్నా ఒక ప్రాసెస్ ఉంటుంది, తర్వాత లేట్గా తట్టిందనమాట నాకు బుర్రకి. మీరు తీసుకుంటే మాత్రం డార్క్ చాక్లెట్ తీసుకోండి, ఇంకా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదనమాట. సో నేనైతే డైరీ మిల్క్ చాక్లెట్ ఒకటి తెప్పించాను.
నార్మల్గా అయితే ఇంట్లో తినడానికి కూడా డైరీ మిల్క్ చాక్లెట్ తేను నేను, కాకపోతే ఈ ఐస్ క్రీమ్ కోసమని పర్టికులర్గా తెప్పించాను అనమాట. సో దాన్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. పక్క నుంచి మా వాళ్ళిద్దరు ఒక బయట ఇవ్వమ్మా అని అడుగుతున్నారు.
ఐస్ క్రీమ్ చేయడానికి సరిపోదురా అని చెప్పినా సరే ఇంకా అక్కడి నుంచి వెళ్ళట్లేదని చెప్పి మొత్తానికి ఒక్కొక్క బయట అయితే ఇచ్చా అనమాట. అప్పుడు వెళ్ళారు. కట్ చేసుకున్న చాక్లెట్ను గిన్నెలోకి తీసేసుకోవాలి.
నా దగ్గర చాపింగ్ బోర్డ్ లేదనమాట, అందుకని ఒక ప్లేట్ మీద అయితే ఇలా కట్ చేసాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టేసుకొని వాటర్ యాడ్ చేసుకొని వాటర్ బాగా మరిగిన తర్వాత అప్పుడు చాక్లెట్ని పెట్టుకోవాలి. డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలన్నమాట. స్టార్టింగ్లో ఎంతసేపు చేసినా మెల్ట్ అవ్వలేదండి. ఇంకా చాలాసేపు చూశాను చూశాను, నీళ్ళన్నీ ఆవిరైపోతున్నాయి కానీ చాక్లెట్ మాత్రం మెల్ట్ అవ్వలేదు. సర్లే కదా, నేను ఒకసారి చాక్లెట్ రెసిపీ చేశాను, హోమ్ మేడ్ చాక్లెట్ ఎంతమందికి గుర్తుందో. సో అప్పుడు చాక్లెట్ రెసిపీ చేసినప్పుడు దాంట్లోకి నెయ్యి యాడ్ చేసి చేశాను కదా, సో అది గుర్తొచ్చి అప్పుడు త్వరగా మెల్ట్ అవ్వాలని చెప్పి నెయ్యి తీసుకొచ్చి నెయ్యి అయితే యాడ్ చేశాను అనమాట, 2-3 స్పూన్లు. అప్పుడు మెల్ట్ అయిందండి చాలాసేపటి తర్వాత. సో చాక్లెట్ అయితే చాలా హార్డ్గా ఉంటుందని తర్వాత అర్థమైంది నాకు. ఎండలో పెట్టిన వెంటనే మెల్ట్ అయిపోతుందిలే, ఎంతసేపు మెల్ట్ అవుతుంది అనుకున్నాను కానీ సో నాకు ఎప్పటికో వచ్చింది కాబట్టి ఐడియా. సో మెల్ట్ అయ్యేసరికి కొంచెం టైం పట్టింది.
chocobar ice క్రీమ్కి మధ్య మధ్యలో పప్పులు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా.
సో అందుకని చెప్పి కొన్ని పీనట్స్ అయితే ఫ్రై చేసుకొని పైన ఉన్న పొట్టునైతే తీసేసుకుంటున్నాను. తీసేసుకొని తర్వాత వాటిని కొంచెం మిక్సీకి వేసుకుంటే చిన్న చిన్న పీసెస్గా తగులుతూ ఉంటాయి. మరీ మెత్తగా వేసేసుకోకుండా మిక్సీకి కొంచెం పలుగ్గా ఉన్నప్పుడే తీసుకోవాలి. ఇప్పుడు మనం మెల్ట్ చేసుకున్న చాక్లెట్ని ఒక గ్లాస్లోకి అయితే వేసుకుంటున్నాను. మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, ఇలా వేసిన వెంటనే ఇలా కారాలన్నమాట. ముందు 2 సార్లు చాలాసేపు ట్రై చేసినా అలా ఆ కన్సిస్టెన్సీ రాలేదు. దానికోసమే వెయిట్ చేసి వెయిట్ చేసి చేశాను నేను. ఇంకా ఐస్ క్రీమ్ కూడా ఫ్రీజ్ అయిపోయింది. నేను ఫస్ట్ గ్లాస్లో పెట్టుకుంది కానీ కదా, దాంతో చేస్తున్నాను. సో స్పూన్ అయితే కొంచెం స్టిక్ చేసేసుకొని తర్వాత వాటర్లో డిప్ చేసి తీసేసాను అనమాట. ఇప్పుడు మనం గ్లాస్లో వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట డిప్ చేసుకోవడానికి. సర్లే కదా అని ముంచాను కానీ ఒక హాఫ్ వరకే వచ్చిందండి. ఇది కొంచెము పెద్ద సైజులో ఉంది కదా ఐస్ క్రీము, అందుకని సరిపోలేదు చాక్లెట్ కూడా. సర్లే అక్కడ వరకు డిప్ అయితే అక్కడ వరకు అవుతుంది. తర్వాత మిగిలింది కొంచెం స్పూన్ తోటి కోట్ చేసేసాను అనమాట. ఇది మనం ఐస్ క్రీమ్ ఇలా తీసిన వెంటనే చేయాలండి, అప్పుడు ఆ చాక్లెట్ అలా సెట్ అయిపోతుంది అనమాట. బాగా కూలింగ్గా ఉంటుంది కాబట్టి. కొంచెం తిని కూడా చూశాను, బాగుంది టేస్ట్. తర్వాత మౌల్డ్స్లో వేసాను కదా, ఆ ఐస్ క్రీమ్ని డిప్ చేయడం కోసం ముందైతే కొన్ని పీనట్స్ అయితే క్రష్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కొన్ని యాడ్ చేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది అనమాట, మధ్య మధ్యలో నట్స్ తగులుతూ. సో ఆ ఐస్ క్రీమ్ని కూడా ఒకసారి ఆ చాక్లెట్ని మిక్స్ చేసుకొని దాంట్లో డిప్ చేసుకున్నాను. నేను తీసుకున్న చాక్లెట్కి ఒక 3 ఐస్ క్రీమ్స్ కనుక్కుంటండి వచ్చింది. మీకు ఎక్కువ కావాలంటే ఇంకొక చాక్లెట్ అయినా యాడ్ చేసుకుంటే కానీ అంత చాక్లెట్గా రాదనమాట మొత్తం అన్నిటికి. సో ఇంకా ఆ మూడింటికి ఆ చాక్లెట్ అయితే డిప్ చేసి పెట్టాను.
మిగిలినవి మా వాళ్ళు ప్లెయిన్గా తింటామమ్మా అంటే వాళ్ళ కోసం అని చెప్పి ఉంచేసాను. చేయడం ఈజీయేనండి, కాకపోతే ఆ చాక్లెట్ ఒకటి చూస్ చేసుకోవడం రాంగ్ అయింది. సో దానివల్ల నాకు కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా chocobarని కూడా పిల్లలు అడిగినప్పుడు ఇంట్లోనే టేస్టీగా చేసి పెట్టేయచ్చు. ఇంతకు ముందు వీడియోస్లో కూడా ఐస్ క్రీమ్ రెసిపీస్ని షేర్ చేశానండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను ఐస్ క్రీమ్ రెసిపీస్. ఈ సమ్మర్ హాలిడేస్లో చక్కగా పిల్లలకి చేసి పెట్టేయచ్చు ఇంట్లోనే, బయట కొనాల్సిన పని లేకుండా.
సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.